Praise lord. ప్రభునామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మీరందరూ బాగున్నారని విశ్వసిస్తూ ఉన్నాను. మీకోసం ప్రార్థిస్తూ ఉన్నాను. ఒక చిన్న విషయాన్ని ఈరోజు మీతో పంచుకుంటుండగా దయతో మీరు ఆలకిస్తారని భావిస్తూ ఉన్నాను. నువ్వు ఒకటి చేయాలి, రెండోది కూడా చేయాలి. అదేంటనంటే నువ్వు తగ్గించుకోవాలి. రెండోది నువ్వు హెచ్చించుకునుట మానేయాలి. ఈ రెండు నువ్వు చేసినప్పుడు దేవుడు నీకు అనుగ్రహింపజేసిన సంపద ఏదైతే ఉంటుందో, ఆశీర్వాదం ఏదైతే ఉంటుందో, మేలు ఏదైతే ఉంటుందో అది నీతో సదా వస్తుంది. లేకపోతే నీవు ఎక్కడి నుంచి అయితే ఎదిగావో, ఏ చోట నుండి అయితే నీ స్థాయి పెరిగిందో మరలా అదే చోటకి దేవుడు నిన్ను పంపేస్తాడు. అనగా నిన్ను మరలా జీరో చేస్తాడు. ఇది అవసరమంటావా? ఇది నీకు అవసరమంటావా? ఆ స్థానంలో ఉన్నప్పుడు ఎంత బాధపడి ఉంటావు, ఆ స్థానంలో ఉన్నప్పుడు ఎంత వేదన పడి ఉంటావు. ప్రభువా నన్ను హెచ్చించు నాయనా, ప్రభువా నాకు సహాయం చేయనైనా, ప్రభువా నన్ను దీవించునైనా అని ఎంతగా తగ్గి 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 నువ్వు అడుగుంటావు. దేవుడు అది చూసి నిన్ను హెచ్చిస్తే ఈరోజు ఆయన ఇచ్చిన సంపదను బట్టి, ఆయన కలగజేసిన ఆస్తిని బట్టి, ఆయన కలగజేసిన ఐశ్వర్యాన్ని బట్టి హెచ్చి హెచ్చించబడతావా? సిగ్గులేదా? ఆలోచించు ఒకసారి. నేను ఇలా అంటున్నానందుకు బాధపడొద్దు, నీ మేలు కోరి అంటున్నాను. బైబిల్ గ్రంథంలో దినవృత్తాంతాలు రెండో గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పదహారు వచనంలో ఇలా వ్రాయబడింది. అయితే అతడు స్థిరపడిన తర్వాత అతడు మనసును గర్వించి చెడిపోయెను అని వ్రాయబడింది. స్థిరపడిన తర్వాత చెడిపోయాడంటండి. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అది. దీవించబడిన తర్వాత, ఆశీర్వదింపబడిన తర్వాత, సంపద కలిగిన తర్వాత, ఉన్నత స్థితి కలిగిన తర్వాత చెడిపోవడం ఏంటండి? పాడైపోవడం ఏంటండి? ఒకసారి మనసు పెట్టి ఆలోచించండి. గనుక దయతో తగ్గించుకు తగ్గించుకో. ఉన్న ఐశ్వర్యమును ఇంకా ఎక్కువ చేస్తాడు, ఉన్న దీవెనను ఇంకా ఎక్కువ చేస్తాడు, ఉన్న సంపద ఏదైతే ఉందో దాన్ని ఇంకా ఎక్కువ చేస్తాడు, ఉన్న గౌరవం ఏదైతే ఉందో దాన్ని ఇంకా ఎక్కువ చేస్తాడు, ఉన్న స్థాయి ఏదైతే ఉందో దాన్ని ఇంకా ఎక్కువ చేస్తాడు. అదే దేవుడు అనుగ్రహింపజేసిన స్థాయిలోనే ఉంటూ హెచ్చించుకున్నావు అనుకో, నువ్వు మరలా కిందకి దిగుతావు. దయతో ఇది చేయబాక. నా కళ్ళారు నేను చాలామందిని చూశాను, కలిగిన తర్వాత, పొందుకున్న తర్వాత తగ్గింపును మర్చిపోయారు. తగ్గింపును మర్చిపోయితే దేవుడు ఊరుకుంటాడా? మరలా తీసుకొచ్చి అదే స్థాయిలో నిలబెట్టి ఏమన్నాడు తెలుసా? నీకు ఇదే కరెక్ట్ అన్నాడు. నేను అది చూశానండి, కరెక్ట్గా చూసా. అయితే నేను నీ జీవితంలో చూడాలని నేను ఆశపడతలే, అలా చూసి నేను ఆనందించాలని కూడా కోరుకుంటలే. నువ్వు తగ్గించుకుంటే నేర్చుకుంటే ఇంకా ఇచ్చిస్తాడనే ఆ మనసుతోనే నేను నిన్ను ప్రోత్సహించడానికి, నా సహోదరుడిగా నేను నేను కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాను. నీ స్థాయి ఎప్పుడూ తగ్గకూడదు, నీ ఐశ్వర్యం ఎప్పుడు తగ్గకూడదు, నీ యొక్క గౌరవం ఎప్పుడు తగ్గకూడదు, నీకున్న పొజిషన్ ఎప్పుడూ తగ్గకూడదు. నువ్వు ఎప్పుడు దేవుని యందు దీవించబడుతూనే ఉండాలి. ఆమేన్.